హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. ఈరోజు నేను ఒక మంచి లడ్డూ రెసిపీని మీకు చేసి చూపిస్తాను. అయితే ఈ రెసిపీ ఒకరి ద్వారా ఒకరికి, ఒకరి ద్వారా ఒకరికి అలా వచ్చి మా అక్క నాకు చెప్పిందండి. అయితే మా అక్కకి వాళ్ళ తోడికోడలు, వాళ్ళ తోడికోడలికి వాళ్ళ వదిన గారు చెప్పారనమాట. ఆ రెసిపీ నేను ఈరోజు మీకు చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈరోజు నేను మార్నింగ్ నెయ్యి చేసినానండి, వెన్న కాచేసి నెయ్యి చేసినాను. అయితే ఈరోజు నేను తమలపాకు వేసి కాచానమాట. చాలా బాగా వస్తుంది. నేను నెయ్యి వీడియోస్, వెన్న వీడియోస్ చాలానే చేశాను. అవన్నీ కూడా మీరు నా వీడియోస్లో చూడొచ్చు అనమాట. నేను డిస్క్రిప్షన్లో కూడా లింక్ పెడతాను, చూడండి. ఇలా కాచేస్తాను అనమాట. నేను మంచి హనీ కలర్లో వచ్చినప్పుడు ఆపేస్తాను. నాకు అలాగే ఇష్టం అనమాట. మా ఇంట్లో అలాగే తింటాము. తెల్లగా ఉన్నప్పుడు నేను ఆఫ్ చెయ్యను. ఆ తర్వాత ఈ గసి వస్తుంది కదా, దీన్నే గోదారి అంటారట. మేము గసి అంటాము. ఆ తర్వాత ఇంకొకళ్ళు గోగు అని చెప్పారు. అలా నెయ్యి మాడు, అలా చాలామంది నాకు కామెంట్స్ ద్వారా చెప్పారనమాట. అయితే దీంతోనే ఈరోజు నేను రెసిపీ లడ్డూని తయారు చేసి చూపిస్తున్నాను. అదే గిన్నెలోని, ఏ గిన్నెలో నేను కాచానో అదే గిన్నెలో నెయ్యి వేస్ట్ కాకుండా, అంటే మనకు బాగా గిన్నెకు పట్టేసి ఉంటుంది కదా, ఆ నెయ్యి వేస్ట్ కాకుండా, ఆ గసి వేస్ట్ కాకుండా ఈరోజు నేను లడ్డూలు తయారు చేసి చూపిస్తాను. ఒక్క కప్పు నేను గోధుమ పిండి తీసుకున్నాను, స్మాల్ కప్పేనండి. స్టవ్ వెలిగించేసి మరీ గిన్నె పెట్టేసి అది నెయ్యి కాచిన గిన్నెలో నేను వేయించేస్తున్నాను. బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత మనం కలిపిన తర్వాత కొంచెం గోధుమ పిండి తక్కువ అనిపించింది, మరి ఒక పావు కప్పు వేసాను. మనము కలిపితే తెలుస్తుంది నెయ్యి ఎక్కువ ఉందా పిండి ఎక్కువ ఉందా అని. మరి ఒక టూ స్పూన్స్ వేసాను. అంటే మనకు ఒకటి ముక్కాలు కప్పు అలా స్మాల్ కప్పు పట్టింది. ఒక గ్లాస్తో కొలుచుకుంటే ఒక గ్లాస్ వేయచ్చు. మనకు కరెక్ట్గా సరిపోవాలి. ఆ గసి నెయ్యి పిండికి మొత్తము బాగా సరిపోవాలి. బాగా కొంచెం మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన ఉంచేసుకోవాలి. బాగా ఆరాలన్నమాట, వేడిగా ఉండ ఉండకూడదు. ఇప్పుడు ఇందులోకి నేను ఫోర్ టేబుల్ స్పూన్స్ బెల్లం పొడి వేసాను. బెల్లం దంచి కూడా వేసుకోవచ్చు, లేకపోతే చక్కెర కూడా గ్రైండ్ చేసి వేసుకోవచ్చు. బెల్లంతో చేస్తే ఆరోగ్యము. ఈ గసిలో బాగా కాల్షియం ఉంటుంది, మనకు మంచిది కూడా. ఇదేమి ఆరోగ్యానికి చేటు ఏమి చెయ్యదండి. ఎందుకంటే మన పూర్వీకులు ఏ వస్తువు ఇలా పాల నుంచి వచ్చిన వస్తువులు ఏవి వృధా చేయరనమాట. వాళ్ళు నేర్పించిందే ఇది. వాళ్ళు తొంభై ఏళ్ళు నూరేళ్ళు హాయిగా బతికారు, ఏమీ అవ్వదు.
చల్లారిన తర్వాత ఇంకా మిక్సీలోకి వేసుకోవాలి. అయితే మిక్సీలోకి వేసేటప్పుడు ఎక్కువగా వేడి లేకుండా చూసుకోండి. గోరువెచ్చగా ఉంటే పర్వాలేదు. అందులోకి నేను ఒకే ఒక్క స్పూను పాలు వేసాను, కాచిన పాలు వేసాను. ఒక్క స్పూనే, అంతకంటే ఎక్కువ వేయొద్దండి. ఆ తర్వాత మిక్సీలోకి పట్టుకోవాలి. కొంచెం గోధుమ పిండి కదా, కొంచెం అతుక్కుపోయి ఉంటుంది జారుకి, అందుకని నేను అలా పైకి కిందికి మిక్స్ చేస్తున్నాను. బాగా మెత్తగా పట్టుకోవాలి మనకు లడ్డూలు చేసే విధంగా. వీటిని ఇస్తే ఇదేమైనా సున్నుండలా
Dry fruits laddu.
అని అడుగుతారు. మా అమ్మాయి కూడా గుర్తుపట్టలేకపోయింది, ఇది జొన్నపిండితో చేసావా లేకపోతే డ్రై ఫ్రూట్స్తో చేసావా అని అడిగింది. చాలా టేస్టీగా ఉంటాయి. మనకు ఈ గసి అనే పదార్థము వేస్ట్ కాకుండా ఉంటుంది. ఈ రెసిపీ నాకు చెప్పిన మా అక్కకి, వాళ్ళ తోడికోడలికి, వాళ్ళ వదిన గారికి అందరికీ thank you. చాలా బాగుంది రెసిపీ. మా వారికి కూడా సూపర్ సూపర్గా నచ్చిందనమాట. అసలు మనకు ఆ చేదు అనే పదమే ఉండదండి, అంత టేస్టీగా ఉండింది. మీరు కూడా ఇలాంటి రెసిపీ ట్రై చేసుకొని చూడండి. నేను ఆల్రెడీ దేవుడికి పెట్టేసి ట్రై ట్రై చేశాను, చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.